అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లోని కూడా సంచలనం రేపిన రెండు కేసులు.
ఏ ఆగవే, ఏయ్, ఏ ఆగ.
ఒకటి ఆయేషా మీరా కేసు, రెండు నటి Pratyusha case.
Sorry sorry very sorry. నేను ఏమనుకోవద్దు నువ్వు.
అవి రెండు ఏమయ్యాయి? అడ్వకేట్గా మేము ఎన్నో సలహాలు ఇస్తున్నప్పుడు ఇలాంటి కేసుల గురించి చర్చించడంలో తప్పు లేదు అనేటువంటి విషయంతోనే నేను ఈరోజు ఈ చర్చ అనేటువంటిది మొదలుపెట్టాను. అంటే దీని మీద పూర్తి వీడియో చూసి మీరు కూడా ఒక మీ అభిప్రాయాలు తెలియజేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆయేషా మీరా తల్లిదండ్రులకు సిబిఐ కో ఒక కోర్టును నోటీసులు పంపించి రమ్మని చెప్తే వాళ్ళు తిరస్కరించారు. అందుకు ఈ కేసులో మళ్ళీ ఇక ఇప్పుడు చర్చ అనేటువంటి జరుగుతుంది. ఒకటి, విజయవాడ ఇబ్రహీంపట్నంలో ఒక బాలిక, ఆ బాలికల హాస్టల్లో పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి ఆయేషా మీరా అనేటువంటిది రేప్ చేసి చంపేశారు అనేటువంటిది కేసు. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు, సిట్ ఇన్వెస్టిగేట్ చేసింది, సిబిఐ దర్యాప్తులు జరిపారు. ఎవరో నిందితుడు satyam babu అనేటువంటిని అతన్ని అరెస్ట్ చేశారు. ఆ కేసు అనేటువంటిది కింద కోర్టులో ఎలా ఉన్నా హైకోర్టు అనేటువంటిది కొట్టివేసింది. మళ్ళీ ఈ మధ్యలో తల్లిదండ్రులు అనేక పోరాటాలు చేస్తే సిబిఐని సిబిఐని అపాయింట్ చేయడం జరిగింది కోర్టు. దాని మీద నోటీసులు పంపితే తల్లిదండ్రులు తిరస్కరించారు. ఎందుకంటే మాకు కోర్టుల మీద పోలీసుల మీద నమ్మకం లేదు అని చెప్పేసి తిరస్కరించడం జరిగింది. వాళ్ళ ఆరోపణ ఏంటి, ఎందుకు పోలీసులు నమ్మడం లేదు అంటే, కోనేరు రంగారావు గారికి సంబంధించినటువంటి హాస్టల్ అది. ఆయన అప్పుడు మినిస్టర్గా ఉన్నారు. వాళ్ళ మనవడు ఎవరైతే కోనేరు సతీష్ ఉన్నాడో ఆయనే ఈ హత్యకి ప్రధాన సూత్రధారి. తర్వాత ఆయనతో పాటు నలుగురు ఐదుగురు ఉన్నారు నిందితులు అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రుల తాలూకా ఆరోపణ. ఆయన ఇప్పుడు ఆ సతీష్ అన్న అతను అమెరికాలో ఉన్నాడు. దాని గురించి పూర్తి విషయాలనే వన్ బై వన్ చెప్పుకుందాం. తర్వాత నటి ఎవరైతే ఉందో నటి ప్రత్యూష ఇరవై మూడు రెండు రెండు వేల రెండులో ఆమె హత్య చేయబడింది. అది ఆత్మహత్య కింద చిత్రీకరించారు, హత్య అని చెప్పేసి చెప్పారు. ఆయేషా మీరా ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఏడుని జరిగింది. అయితే ఈ satyam babuని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి, వీళ్ళు పోలీసులు చూపించిన ఎవిడెన్స్ ఏంటి అంటే, అదే టైంలో నందిగామ అనేటువంటి గ్రామంలో అక్కడ ఉన్న అక్కడ కొద్దిగా రేప్ కేసులు, రేప్ చేసి చంపేసినటువంటి కేసులు, దొంగతనం కేసులు, హాస్టల్లోకి గోడ దుంకెళ్ళి అమ్మాయిలు ఏడిపిస్తున్నటువంటి కేసులు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఆ సందర్భంలో ఏం జరిగింది, అది ఎవరు కూడా దొరకడం లేదు, ఆ చేసిన వాళ్ళు ఎవరు అన్నది. ఆ సమయంలోనే ఇన్వెస్టిగేట్ చేస్తుంటే ఒక కానిస్టేబుల్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో పాటు ఈ ఆరు నెలలు అయింది, ఇలాంటివి మళ్ళీ జరగలేదు. అంతకు ముందు జరిగేవి, దానికి ఆధారాలు దొరకలేదు. కానీ ఆరు నెలలు ఎందుకో కానీ ఏ దొంగతనము, హాస్టల్లోకి ఎవరైనా వెళ్ళడము, ఈ అమ్మాయిల్ని ఏడిపించడం లాంటివి జరగలేదు అని అన్నారు. అయితే ఈ ఆరు నెలల్లో ఎవడైనా జైల్లో ఉన్నాడా అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్లో అడిగితే ఒక ఆయన పేరు పెట్టారు. ఆయనే ఈ సత్యం బాబు అన్న అతను. ఈ సత్యం బాబుని బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఆయన్ని తీసుకొచ్చి ఇన్వెస్టిగేట్ చేశారు. నువ్వు ఎక్కడెక్కడ ఏ బాలికల హాస్టల్లో దొంగతనాలు చేసావు అంటే ఆయన బాలికల హాస్టల్ అన్నీ కూడా చెప్పారు. ఆయన ఫోటోలు బాలికల హాస్టల్కి పంపిస్తే అక్కడ వాళ్ళు గుర్తుపట్టి ఈయనే మా హాస్టల్లోకి వచ్చి మమ్మల్ని ఏడిపించాడు, ఇలాగా అసభ్యంగా ప్రవర్తించాడని చెప్పారు. ఇతను ఒక సెల్ ఫోన్ దొంగతనం కేసులో దొరికి జైల్లో ఉన్నాడు ఆరు నెలల పాటు. ఆ తర్వాత తీసుకొచ్చి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు. ఈ చెప్పుతున్నటువంటి ఎక్కడెక్కడ ఈ గొడవలు చేశాడు, దొంగతనాలు చేశాడు, బాలికల హాస్టల్లోకి వెళ్ళాడు, ఇవన్నీ చెప్తుండగానే వీడు ayesha meera హత్య కేసు గురించి చెప్పాడు. అనుకోకుండా నేను ఆమెని ఆమె అక్కడ మాట్లాడుతుంటే, సెల్ ఫోన్ మాట్లాడుతూ వరండాలో తిరుగుతుంటే గోడ దూకెళ్ళి ఆమెని బలాత్కారం చేయబోయాను. ఆమెని వెనక నుండి రోల్ ఒక రోలు ఉంటే దాంతో కొట్టాను బుర్ర మీద. బుర్ర మీద దెబ్బ తగిలి ఆమె పడిపోతే బాత్రూంలో ఈడ్చుకెళ్ళి ఒక కాల్ని కట్టేసి నేను అత్యాచారం చేశాను అని చెప్పి అన్నాడు. అనిన తర్వాత అతను వచ్చేసాడు. వచ్చేసి ఒక షాప్ దగ్గర, టీ షాప్ దగ్గర కూర్చున్నాడు పదకొండు గంటల వరకు ఎంతవరకు అని చెప్పేసి ఒక టీ స్టాల్ యజమాని కూడా సాక్ష్యం చెప్పాడు. ఇదే సత్యం బాబు మా దగ్గర కూర్చున్నాడు చాలా తెల్లవారు తెల్లవారు నుండి పదకొండు గంటల వరకు అని చెప్పేసి అన్నాడు. ఇవి సాక్ష్యాలుగా కోర్టులో పోలీసులు పెట్టినటువంటి ఇది. ఈ రోకల బండ అయితే ఏదైతే ఉందో అది ఎక్కడ పారేశాడో అది చెప్పాడో, అది దొరికింది. ఈ రోకల బండని పోలీసులు ఎవిడెన్స్గా పెట్టారు. అలాగే అబ్బాయి ఎక్కడ కొట్టాడు అంటే ఏ ప్రాంతంలో కొట్టాడు అన్నది ప్రూవ్ అయింది. ఎందుకంటే మెడికల్గా మనకి పోస్ట్ మార్టంలో వస్తుంది, ఇక్కడ దెబ్బ ఉంది, ఇక్కడ దెబ్బ ఉంది, ఇక్కడ దెబ్బ ఉంది అని పోస్ట్ మార్టంలో వస్తుంది, అది కూడా సరిపోయింది. వరండాలో నడుస్తూ ఫోన్ మాట్లాడుకుంది అని ఆమె సహచరులు ఒక ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటే వాళ్ళు చెప్పారు, ఎవిడెన్స్ సరిపోయింది. టీ స్టాల్లో కూర్చొని పదకొండు గంటల వరకు మాట్లాడే టీ స్టాల్ యజమాని చెప్పాడు, ఉదయం ఐదు గంటల పదకొండు గంటల వరకు టీవీ చూస్తూ కూర్చున్నాడు అని చెప్పేసి. అమ్మాయి ఒక్కరితే ఉంది. క్రిస్మస్ హాలిడేస్లో ఎక్కువ మంది వెళ్ళిపోయారు, ఎవరో ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు, రాలేదు, హాలిడేస్కి వెళ్ళి రాలేదు ఇంకాను. ఆమె ఒక్కరితే ఉంది, అది కూడా ప్రూవ్ అయింది. D N A, finger prints, hand writing match అయ్యి. హ్యాండ్ రైటింగ్ అంటే వీడే ఒక లెటర్ రాసి పెట్టాడు ఈ సత్యంబాబు అన్న అతను. ఈ లెటరు మీద ఏవో కోడ్లు అవి రాశారు, అంటే డైల్యూట్ చేయడానికి, కేసు డైవర్ట్ చేయడానికి రాశానని చెప్పి అన్నాడు, అవి కూడా సరిపోయిందని చెప్పి అన్నాడు.
అయితే ఇదే సత్యం బాబుని టీవీలో చూపించినప్పుడు ఆ టీవీలో వస్తున్న సత్యం బాబుని చూసి ఇంకొక ఆమె కూడా కంప్లైంట్ ఇచ్చింది. వీడు ఒకసారి అదే గ్రామానికి చెందిన ఒక ఆమెని, నందిగ్రామ గ్రామానికి చెందిన ఒక ఆమెని వెనకాల కర్రతో కొట్టి ఆమెని బలాత్కారం చేయబోతే ఆమె తప్పించుకొని పారిపోయి కేకలేస్తే పారిపోయాడు. అప్పటి నుండి వీడు దొరకలేదు. తర్వాత ఈమెను టీవీలో చూసి వాడే నన్ను కూడా కొట్టి ఇలా చేయడానికి ప్రయత్నం చేస్తే నేను అరిచాను, పారిపోయాడు, అప్పటి నుండి కూడా వీడు దొరకలేదు, కంప్లైంట్ ఇచ్చాను కానీ అని చెప్పేసి అన్నారు. తర్వాత ఆయన మీద ఈ ఈ చెప్పిందనమాట. ఈ ఆధారాలతోనే కిందన సెషన్స్ కోర్టు అంటారు. సెషన్ కోర్టు ఏం చేసింది అంటే జైలు శిక్ష విధించడం జరిగింది. తర్వాత హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో ఈ లాయర్ గారు అడిగినటువంటి ప్రశ్నలకి చాలామంది దగ్గర సమాధానం చేయాలి. ఏది అంటే రోకల బండతో కొడితే అందు మీద ఎటువంటి బ్లడ్ స్ట్రైన్స్ ఉంటాయి, అంటే ఆ కర్రతో కానీ కొడితే, అంటే లేదు వర్షంలోని ఎండలోని ఉండడం వల్ల అది చిరిగిపోయింది అన్నారు. అబ్బాయి ముందు కొట్టాడు, వెనకను కొట్టాడు, ఈ విషయాలు ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగాడు? అలాగే వరండాలు నడుస్తున్నట్టు ఒంటి గంట వరకు మాట్లాడుతుంటే ఆ అమ్మాయిలు కూడా ఒంటి గంట వరకు తెలియజేస్తున్నారా? టీ స్టాల్ దగ్గర ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉదయం ఐదు గంటల నుండి పదకొండు గంటల వరకు ఎందుకు కూర్చున్నావు, ఏంటి నీకు పని అని అడగలేదు. అలాగే హత్య చేసినప్పుడు అంత బ్లడ్ పోయినప్పుడు వీడి బట్టల మీద బ్లడ్ ఉంటుంది, కానీ వాడి షర్ట్ మీద బ్లడ్ లేదు. బ్లడ్ ఉంటే ఖచ్చితంగా వాడు అడుగుతాడు, ఎందుకురా నీ షర్ట్ మీద బ్లడ్ ఉంది ఏంటి అని చెప్పి, అది అడగలేదు. ఇలాంటివి D N A test, finger prints, hand writing experts పంపించినవి కూడా ప్రూవ్ కాలేదు అని చెప్పేసి అడ్వకేట్ వాదన అనమాట. దీని మీద ఇంకా అనేక వాదోపవాదాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఇవన్నీ పోలీసులు చెప్పినటువంటివి, తర్వాత లాయర్ గారు అడిగిన కొన్ని క్వశ్చన్స్ కూడా సమాధానం అనేటువంటిది లేకపోవడం వల్ల హైకోర్టులో వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళ తల్లి ఏమంటుందంటే, కోనేరు రంగారావు అనేటువంటి అతను అప్పుడు మినిస్టర్, వాళ్ళదే ఈ హాస్టల్లో. అక్కడ వాళ్ళ అబ్బాయి మనవడు వచ్చి అక్కడ సతీష్ అన్న అతను పార్టీలు చేసుకోవడం, అంతేకాకుండా ఆ హాస్టల్ వార్డినే మంచిది కాదు, ఆవిడ అక్కడ ఉన్న పిల్లల్ని మొబలైజ్ చేసి ఆమెతో అసాంఘిక కార్యక్రమాలు అనేవి చేయిస్తూ ఉండేది అనేటువంటిది మా ఆ తల్లిదండ్రుల ఆరోపణ. అక్కడ ఆ రోజు రాత్రి అక్కడ పార్టీ జరిగింది. మందు తాగడము, మగోళ్ళందరూ ఆడవాళ్ళు వీళ్ళందరూ కలిపి ఉండడం అనే దాన్ని జరిగింది. దాన్ని ఈ అమ్మాయి అబ్జెక్షన్ చేసింది. చేసిన తర్వాత ఈ వాళ్ళు ఏం చేశారంటే, ఈ అమ్మాయి పడుకున్న దా రూమ్కి వచ్చి రూము తలుపు కొట్టి డోర్ పెడితే మీకు కంప్లైంట్ ఇస్తానని ఈ అమ్మాయి బెదిరించినట్టు, ఈ అమ్మాయి బెదిరిస్తే వీళ్ళ తల మీద ఇలా పట్టుకొని కొట్టడంతో కిటికీకి తగిలి బుర్ర బదలైపోయింది. బదలైపోతే ఈ అమ్మాయి ఎప్పుడైతే బద్దలైందో వాళ్ళు భయపడి ఏం చేశారంటే వదిలేసి వెళ్ళిపోయారు. వదిలి వెళ్ళిపోయిన కిటికీ మీద మాత్రం బ్లడ్ స్ట్రెయిన్స్ ఉన్నాయి, నేను చూశాను అని ఆమె చెప్పింది. ఎవరు ఇదంతా తల్లి ayesha meera తల్లి చెప్తుంది. ఈ కేసు గురించి ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న టైంలో వీళ్ళు వాళ్ళకి వీళ్ళకి కంప్లైంట్లు ఇవ్వడం, గవర్నర్ని కలవడం, రాష్ట్రపతిని కలవడం, ఉపరాష్ట్రపతిని కలవడం చేస్తే వాళ్ళందరూ కూడా ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్ పంపించమని అడుగుతారు. అలా అడిగితే ఒక ఫోన్ కాల్ వచ్చింది, నువ్వు ఇంకా అలా కంటిన్యూ చేస్తే మీ చిన్న కూతురు పని కూడా మేము అంతు చూస్తామని బెదిరింపులు వచ్చాయని చెప్పేసి చెప్పారు. ఆమె ఎలాంటి మానభంగం జరగలేదు అని చెప్పేసి మెడికల్ రిపోర్ట్లో ఉంది. ఆ సత్యంబాబు చెప్పింది చెప్పింది ఏంటంటే, ఆడు కోర్టులో ఒప్పుకోలేదు, బయటను ఒప్పుకున్నాడు, మీడియా ముందును పోలీసుల ముందును. ఆ వాడేమంటాడు, రేప్ చేశాను, రేప్ చేసిన తర్వాత చచ్చిపోయి ఉంటుంది ఆవిడ అని చెప్పేసి. కానీ ఆమెను ఎవరు కూడా రేప్ చేయలేదు, ప్రైవేట్ పార్ట్ల మీద గాయాలు, ప్రైవేట్ పార్ట్స్ మీద గాయాలు కానీ ఇలాంటివి ఏమీ లేవు. డిఎన్ఏ స్పెర్మ్ లేనప్పుడు డిఎన్ఏ అనేటువంటిది ఉండదు, అది ఆ వీర్యం అనేటువంటిది ఒక మ్యాచ్ అవ్వదు, ఎందుకంటే అసలు రేపే జరగలేదు ఆ అమ్మాయిది. ఇది మెడికల్ రిపోర్టు. దీని మీద ఇది ఇలా ఇప్పటికీ నడుస్తుంది ఆ కేసు. ఎవరు చేశారు అన్నది ఖచ్చితంగా లేదు. మరి అత వాడు చేయలేదు, ఎవరో సత్యంబాబు, హైకోర్టు కొట్టేసింది. కానీ మరి ఎవరు చేశారు? ఎవరో ఒకరు చేస్తేనే కదా అది జరగాల. ఇప్పుడు ఈ రెండిటికి కలిపి మీకు లాల్ బహదూర్ శాస్త్రి కేసుకి తర్వాత ఈ ప్రత్యూష కేసుకి ఉన్నటువంటి చిన్న లాజిక్ కూడా మీకు లాస్ట్లో చెప్తాను. జాగ్రత్తగా వీడియో మొత్తం చూసినందుకు దానివల్ల ఇంకా కంటిన్యూ ఉంది, చూడండి. అలాగా మీకు ఒక విషయం, ఇప్పుడు నటి ప్రత్యూష గురించి మాట్లాడుకుందాం. నటి ప్రత్యూష ఇరవై మూడు రెండు రెండు వేల రెండులోనే హత్య జరిగింది. ఇది రెండు వేల ఏడులో జరిగింది, కానీ ఇంతకు ముందే ఆ అమ్మాయి ఆ హత్య జరిగింది అని చెప్పేసి పెద్దగా అప్పుడు సంచలనం లేపింది. ఆ హత్యని సిద్ధార్థ రెడ్డి అన్న అతను చేశాడని చెప్పి, అప్పుడు వాళ్ళు కూడా చాలా రిచెస్ట్ పీపుల్ అనమాట, వాళ్ళు చేశారని చెప్పేసి ఒక ఆరోపణ అనేటువంటిది ఉంది. దీనికి ఏంటి అంటే, ఈ ప్రత్యూష అన్న అమ్మాయి ఈ సిద్ధార్థ రెడ్డి కూడా ఎప్పటి నుండో లవ్లో ఉన్నారు. అయితే ఈమె చదువుకుంటూ సినిమా ఫీల్డ్లోకి వెళ్ళి సినిమా వాళ్ళతో కలిసి ఉండడం అనేటువంటిది సిద్ధార్థ రెడ్డికి నచ్చలేదు. సిద్ధార్థ రెడ్డి ఇంట్లో వాళ్ళని అడిగితే ఆ వాళ్ళేమో ఇలాంటి సినిమా అమ్మాయిల్ని అలాగే పూర్ పీపుల్ని చేసుకోవడానికి వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి ఇద్దరం కలిపి ఆత్మహత్య చేసుకుందాం అని చెప్పి పురుగుల మందు తాగాం. కానీ ఆమె తాగిన తర్వాత నేను తాగాను, తాగి భయం వేసి మళ్ళీ మేము హాస్పిటల్కి వచ్చాము ఆయన చెప్పి చెప్పి ఆయనే హాస్పిటల్కి తీసుకొచ్చి ఆమెని జాయిన్ చేశాడు. జాయిన్ చేస్తే ఆమె ఏం చేసింది అంటే ట్రీట్మెంట్ అవుతున్నప్పుడే మరణించింది. ఈ అబ్బాయికి ఏమీ అవ్వలేదు, ఎందుకంటే ఈయన పురుగుల మందు శాతం చాలా తక్కువగా ఉంది, అంటే పేరుకి బొక్కలను చూస్తున్నాడు అనమాట. ఆమె అయితే చాలా ఎక్కువగా తాగింది. ఇది ఏం జరిగిందన్న విషయాన్ని మనం కొన్ని పాయింట్లు తెలిసిన పాయింట్స్ చెప్పి ఏది కరెక్ట్ అన్నది మీరు నిర్ణయించుకునే విధంగా నేను కొన్ని పాయింట్లు చెప్తాను, మీకు జాగ్రత్తగా ఆలకించండి. ప్రత్యూష నటి ప్రత్యూష కేసులో అప్పటి వరకు ఉన్న పాయింట్స్ ఏంటంటే, ఆ అమ్మాయి పాయిజన్ తాగింది, నేను పాయిజన్ తాగాను, ఆమె చనిపోయింది అన్నటువంటి ఆరోపణ ఆ సాక్ష్యాధారాల ద్వారా ఆ సాక్ష్యాధారాలే ఉన్నాయి తప్ప సరైన సాక్ష్యాధారాలు లేవు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇంకా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రత్యూష పోస్ట్ మార్టం రిపోర్ట్లో వీర్యం బయటపడింది. వీర్యం బయటపడిన తర్వాత ఆ దానికి సంబంధించినటువంటి విషయాల్ని ఇన్వెస్టిగేట్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. తర్వాత తల్లిదండ్రులు కూడా దీని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఈ ప్రత్యూషాని కారులో ఎక్కించుకొని వెళ్తుంటే నలుగురు ఐదుగురు సహచరులు కూడా సిద్ధార్థ రెడ్డి కారులో ఎక్కారు. వాళ్ళు కూడా ఈ అమ్మాయికి పరిచయమే కాబట్టి పెద్దగా ఈ అమ్మాయి సీరియస్గా తీసుకోలేదు. తర్వాత గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అక్కడ బలవంతంగా రూమ్కి తీసుకెళ్ళి నువ్వు సినిమా వాళ్ళతో తిరిగి నన్ను మోసం చేసావు, లవ్ మ్యారేజ్ లవ్ చేసి అని చెప్పి వాళ్ళు నలుగురు ఐదుగురు కూడా రేప్ చేసి తల మీద కొట్టి చంపారు అని వీళ్ళ తల్లిదండ్రుల తాలూకా మెడభాగంలో గాయాలు ఉన్నాయన్నటువంటి రిపోర్టు డాక్టర్ చెప్పడం, వీర్యం ఉందని చెప్పడం, లేదని చెప్పడం, చాలా కన్ఫ్యూజ్గా ఈ మెడికల్ రిపోర్ట్లు అనేవి వచ్చాయి. సిద్ధార్థ రెడ్డి స్వయంగా హాస్పిటల్ తీసుకెళ్ళి జాయిన్ చేశారు. అంటే రేప్ చేసేసి చంపేసి తర్వాత పో ఏమీ తెలియనట్టుగా ఆమెకి పాయిజన్ పట్టేసి తర్వాత ఏమో తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టి ఇద్దరు పాయిజన్ తాగామని ఆయన కారులో తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఆమె మరణించింది, ఈయన హ్యాపీగా బయటపడ్డాడు. రీఇన్వెస్టిగేట్ చేయమని చెప్పేసి కోర్టులో పిటిషన్ పెట్టారు. మళ్ళీ రీఇన్వెస్టిగేట్ చేశారు. పిటిషన్ పెట్టిన తల్లి అనో ఆ కోర్టు అలౌ చేసింది, రీఇన్వెస్టిగేషన్ జరిగింది. అయితే ఇక్కడ కూడా ayesha meera కేసులో ఎలాగైతే ఒక ట్విస్ట్ ఉందో ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ayesha meera కేసులో కూడా ఇంపార్టెంట్ డాక్యుమెంట్లు అనేవి మిస్ అయ్యాయి. అందుకే వీడియో పూర్తిగా చెప్పమనేది. ayesha meera కేసులో ఎలాగైతే ఇంపార్టెంట్ డాక్యుమెంట్లు మిస్ అయ్యాయో అక్కడున్న కోర్టు స్టాఫ్ ముగ్గురిని సస్పెండ్ చేసి జైలుకి పంపించారో, వాళ్ళు మళ్ళీ బెయిల్ మీద వచ్చారో, సేమ్ అలాగే ఇక్కడ కూడా సీడీలు, ఫోటోలు, అటాప్సీ సంబంధించినటువంటి రిపోర్ట్లు మిస్ అయ్యాయి. ఇవి కనిపించడం లేదు ఇప్పుడు. అప్పుడు సిబిఐకి ఇవ్వడం అది జరిగింది. తర్వాత ఆ రిపోర్ట్లు ఇప్పుడు కనిపించట్లేదు. కోర్టు విచారణ జరుగుతున్నప్పుడు కొన్ని నెగిటివ్లు కూడా, ఫొటోస్ తీసినటువంటి నెగిటివ్లు కూడా సబ్మిట్ చేస్తారు. అప్పుడు ఫోటో కెమెరా ఉంది రెండు వేల ఇరవై రెండులో, ఇప్పుడులా కాదు. ఇప్పుడు సీడీలు, ఇప్పుడు మెమరీ కార్డ్స్, పెన్ డ్రైవ్స్ వస్తాయి. మనం కూడా ఫొటోస్ ఎప్పుడైనా సాక్ష్యాధారాలు పెట్టుకుంటూ ఖచ్చితంగా మెమరీ కానీ మెమరీ కార్డు కానీ లేకపోతే పెన్ డ్రైవ్ కానీ పెట్టాలి. అయితే ఇవి కనబడడం లేదు. ఇక్కడ డాక్టర్ ఏమన్నాడంటే, డాక్టర్ని మళ్ళీ రీఇన్వెస్టిగేట్ చేస్తే సిబిఐ ఒప్పుకున్నాడు, నేను నేను తప్పు చేశాను, ఆమెలో వీర్యం ఉంది, అలాగే మెడ మీద అది గాయాలు ఉన్నాయని చెప్పి డాక్టర్ ఒప్పుకున్నాడు. డాక్టర్ ఒప్పుకున్న తర్వాత డాక్టర్ ఎప్పుడైతే ఒప్పుకున్నాడో ఆయన్ని సస్పెండ్ చేశారు జాబు నుండి. తర్వాత ఒక ట్విస్ట్ ఉంది, జాగ్రత్తగా ఆలకించండి, చెప్తాను మీకు. ఈమెకి ఈయనకి సిద్ధార్థ రెడ్డికి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష వేసింది కింద కోర్టు. దేన్ని బేస్ చేసుకొని అంటే మర్డర్ని బేస్ చేసుకొని కాదు, ఈ నెగ్లిజెన్స్, ఆమె బలవంతంగా ఈ విషం పట్టాడు, పురుగుల మందు పట్టాడు అన్న ఒక్కడే కారణం అంతే. తర్వాత హైకోర్టుకి వెళ్తే సరైన సాక్ష్యాధారాలు లేవని ఐదు సంవత్సరాలు వేసింది హైకోర్టు. తర్వాత హైకోర్టు ఏం చేసింది, ప్రత్యూష తల్లిదండ్రులకి నలభై వేలు కాంపన్సేషన్ చెల్లించమని అయింది. అంటే ఆమె చనిపోయింది ప్రత్యూష, నటి ప్రత్యూష కాబట్టి నలభై వేలు కాంపన్సేషన్ చెల్లించమని చెప్పి చేసింది. ఇక్కడ ఒక ట్విస్ట్ చెప్తా అన్నాను కదా మీకు. ఈ డాక్టరు సస్పెండ్ అయ్యాడు కదా, ఆయన ఉద్యోగంలో ఉండగా ఈయన ఏమైంది తెలుసండి, యాక్సిడెంట్లో చనిపోయాడు. ఎందుకంటే ఈయన ఒప్పుకునే చెప్పేశాడు, ఈ అసలు విషయాలన్నీ కూడా అడ్మిట్ అయ్యాడు. ఇలాగ ప్రత్యూష దీంట్లో వీర్యం ఉంది, అలాగే తల మీద గాయం ఉందనేటువంటిది సిబిఐ ఇన్వెస్టిగేషన్లో చెప్పాడు, సస్పెండ్ అయ్యాడు, తర్వాత యాక్సిడెంట్లో చనిపోయాడు. అదే మీకు శాస్త్రి గారు, ప్రైమ్ మినిస్టర్ లాల్ బహదూర్ శాస్త్రి గారు రక్షించిన డాక్టర్ కూడా ఆయన భార్య ఆయన కూడా యాక్సిడెంట్లోనే చనిపోయారు. ఆయన బయటకు వచ్చి చెప్పాడు, ఆయన విషప్రయోగం జరిగింది, బాడీ కలర్ మారింది ఇలాగని చెప్పేసి ఆయన కూడా చెప్పాడు. ఎవరు, లాల్ బహదూర్ శాస్త్రి గారికి పరీక్షించినటువంటి డాక్టర్. ఆయన వాళ్ళ భార్య కూడా చనిపోయారు. వాళ్ళ పాప బతుకుందట, ఇప్పటికీ ఉందట, చిన్నపిల్లప్పుడు. అంటే మీకు ఏ ఇది ఎందుకో చెప్తున్నాను అంటే పూర్తిగా వీడియో చూస్తే ట్విస్టులు అన్నీ తెలుస్తాయి. రెండు వేల రెండు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రత్యూష తల్లిదండ్రులకు న్యాయం జరగలేదు. రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ayesha meera కేసుకు సంబంధించిన పోరాటం జరుగుతుంది, న్యాయం జరగలేదు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనం ఏదో న్యాయం చేసేస్తామని కాదు, కానీ పోలీసులు, న్యాయ వ్యవస్థ, సిబిఐలు, సిట్లు ఇవన్నీ. ఇంకో విషయం చెప్పాలి, సిట్ అని చెప్పేసి ఒకటి వేశారు కదా, దీని మీద ఈ పూర్తిగా ayesha meera కేసులో ఒక సిట్ని వేశారు. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చాడు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో వేస్తే దానికి యాభై ఆరు లక్షల రూపాయలు ఖర్చు చూపించారు సిట్టు ఇన్వెస్టిగేట్ చేసినందుకు. అది ప్రస్తావన ఇప్పుడు వచ్చింది కాబట్టి చెప్పుకోవాల్సి వచ్చింది. అది కూడా ఏమీ చేయలేకపోయింది. ఎవరు చేశారు హత్య అన్నదానికి సాక్ష్యాధారాలు కరెక్ట్గా లేవు. ఎందుకంటే సత్యంబాబుని కొట్టేశారు, కూనేరు రంగారావు గారి మనవడు సతీష్ చేశాడా అంటే ఒక సాక్ష్యం కూడా మనం చూపించలేము. ఏదో రూములోకి వెళ్తే రూమ్ కడిగేశారు, లేదంటే చిన్న చిన్న బట్టలు సర్దన్నీ కూడా సూట్ కేసులో పెట్టేశారు. ఇప్పుడు రంగనాథ్ గారు ఉన్నారు కదా, హైదరాబాద్లో బిల్డింగ్లే పడగొడుతున్నారు. ఆయనే అప్పుడు సిపిఏ, ఎస్పీఓ లేకపోతే డిఐజీగో ఉన్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఆయన కూడా ఈ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాడు. ఆయన మీద కూడా ఆయన రెస్పెక్ట్ ఇవ్వలేదు, పొమ్మన్నాడు. ఇలాంటివన్నీ ఏవో ఆరోపణలు ఉన్నాయి. కానీ సరైనటువంటి సాక్ష్యాధారాలు లేకుండా మనం ఏమి మాట్లాడలేము. ఎందుకంటే రంగారావు గారు అబ్బాయి మనవడే చేసాడు అనలేము, అలాగే ప్రత్యూష కేసులో సిద్ధార్థ రెడ్డి చేసాడు అనలేము, అలాగే చెయ్యలేదని కూడా చెప్పలేము.
ఎందుకు చెప్పలేము అంటే వీళ్ళు వ్యవస్థల్ని మేనేజ్ చేసేంత పెద్ద స్థాయిలో ఉన్నారు. వీళ్ళు సామాన్యంగా పోలీసులు ఆ రోజు ఆయన మినిస్టరు, ఆయన్ని కాదని ఎవరు పోలీసులు వాళ్ళ మనవడిని అరెస్ట్ చేసి తీసుకొస్తారు? ఈ సీసీ కెమెరాలు లేవు అప్పుడు, ఎవరో వీడియోలు తీయలేదు. అలాగే ముందుకొచ్చి ఇతనే చేశాడు నేను చూశాను అని చెప్పేటువంటి స్థాయి, అంత ధైర్యం ఎవరికి లేదు. అక్కడ ఉన్న అమ్మాయిలు మంచోళ్ళు కాదు, అప్పటికే వాళ్ళు చెడు అలవాట్లకి అలవాటు పడ్డారు. అసలు వాళ్ళు ముందుగా వచ్చింది సెలవులు లేకపోయినా ముందుగా వచ్చేసింది కారణం వాళ్ళు అదే అనేసి ఒక ఆరోపణ ఉంది. ఈ వీటి వల్ల కాదు అని చెప్పలేం. సిద్ధార్థ రెడ్డి ఇలా చేసి చెప్పారని ఆ రోజుల్లో టీవీల్లో అట్లో కూడా వచ్చింది. అది అంటే చేశాడు అని మనం అనలేం, కానీ ఈ దాని మీద కూడా ఒక్క ఇన్వెస్టిగేషన్ జరగలేదు. ఆయన తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయడం కానీ ఏమి, ఎందుకంటే పెద్ద స్థాయి, చాలా పెద్ద స్థాయి వాళ్ళు అనమాట. మళ్ళాంటి వాళ్ళు అయితే రే ఏం చేస్తున్నారా అని పోలీసులు రమ్మంటారు ఫోన్ చేసి, పోలీసులు రారు, మనల్ని రమ్మంటారు, వారెంట్ కూడా ఎవరు ఎందుకు రమ్మంటున్నారో తెలియదు, కూర్చోమంటారు, గంటల కొలిది నిలబెడతారు, ఇర్రెస్పెక్టబుల్గా మా బిహేవ్ చేస్తారు, అసభ్యంగా కూడా మాట్లాడతారు. అదే పెద్ద స్థాయిలో అనుకోండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ విషయాలన్నీ కూడా చెప్పి మీ కేసు మేము చూసుకుంటాం, మీకు ఇబ్బంది లేదని చెప్పొచ్చు బహుశా. ఎందుకంటే కామన్, ఇది పెద్దగా ఇండియాలో పెద్ద సీక్రెట్ ఏం కాదు. ఈ వీళ్ళ హత్యలకి ఏ రోజైనా సరే అట్లీస్ట్ మీ ఉద్దేశంలో పరిష్కారం లభిస్తుందా? పరిష్కారం లభించి నిజమైన నిందితులకి శిక్ష పడుతుందా? మీరు కూడా చాలా పాయింట్లు మీరు మనం చెప్పుకున్నాం, ఇంకా అనేక పాయింట్లు ఉన్నాయి. అయితే అవన్నీ కూడా ఆరోపణలు, పాయింట్స్ వేరు. పాయింట్లు ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఒకటి రెండు పాయింట్లు, రోకలతో కొట్టడం, అలాగే బట్టలు స్ట్రెయిన్ అవడం, డిఎన్ఏ టెస్టులు, ఫింగర్ ప్రింట్స్, ఇవన్నీ కూడా ఆధారాలు. అవి పోలీసులు అనేక కష్టపడి ఆధారాలు సేకరిస్తారు. అలాగని ఊరికినే మనం వాళ్ళ మీద ఆరోపణలు కూడా చేయలేం. అన్ని విషయాల్లో ఫ్రాడ్ చేస్తారని చెప్పలేం, చెయ్యరు అని కూడా చెప్పలేము, రెండూ ఉంటాయి. కానీ మేజర్ ఇష్యూ అయిన మర్డర్ కేసు ఇంత పెద్ద అల్లరైనటువంటి దాంట్లో ఎక్కడో కూడా ఒక ఆధారం లీక్ అవుతుంది. కానీ ఇప్పటి వరకు అవ్వలేదు అంటే ఆధారాలు పూర్తిగా లేకుండా చేయగలగడంలో సక్సెస్ అయి ఉండొచ్చు, లేదా అది నిజం కూడా కాకపోవచ్చు, అంటే ఆరోపణలే అయి ఉండొచ్చు. ఆ కోనేరు ఆయనది హాస్టల్ కాబట్టి ఆయన మీద ఆరోపణ, లేకపోతే ప్రత్యూష సిద్ధార్థ రెడ్డి మీద ఆరోపణ అయి ఉండొచ్చు. ఇది ఏంటన్నది మనకు భగవంతుడికే చెప్పగలరు తప్ప ఇది ఇప్పటికి ఇప్పుడు తేలే విషయం కాదు అని నా అభిప్రాయం. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని చెప్పేసి వినయపూర్వకంగా మీకు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.